హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో Meesho ప్రోడక్ట్స్ చూసేద్దాం. కొన్ని హౌస్ హోల్డ్ Meesho ప్రోడక్ట్స్ నేను ఆర్డర్ చేశాను. అవి ఏవేవి ఏంటి అనేది నేను చూపిస్తాను. Let's get started.
ఇది కృష్ణుడి కీచైన్ హ్యాంగర్. ఇది వచ్చేసి నాకు నైంటీ టూ రూపీస్ పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి సైడ్ డోర్ హ్యాంగర్స్. చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చాయి, క్యూట్గా ఉంది.
ఇవి
రెండు కలిపి నాకు వన్ జీరో సెవెన్ రూపీస్ అలా పడింది. కొన్ని ప్లాస్టిక్ పాట్స్ తీసుకున్నాను. ఇవి వన్ ఎయిటీ రూపీస్కి ఫైవ్ పాట్స్ వచ్చాయి. ఈ పాట్స్కి హోల్స్ కూడా ఇచ్చాడు లోపల. అండ్ కింద పెట్టుకోవడానికి ప్లేట్స్ వచ్చాయి చిన్నగా. ఇవి వన్ ఎయిటీకి ఫైవ్ వస్తాయి. నేను టూ సెట్స్ తీసుకున్నాను అలా. ఈ పెంగ్విన్స్ క్యూట్గా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను. ఎయిటీ సెవెన్ రూపీస్ పడింది. క్వాలిటీ కూడా బాగుంది. త్రీ సీటర్ సోఫా కవర్ తీసుకున్నాను. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు. ఫోర్ ఫార్టీ టూ రూపీస్ పడింది నాకు కాస్ట్ అయితే. దీంట్లో డిఫరెంట్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈ లాండ్రీ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. ఇది వన్ టెన్ రూపీస్ పడింది ప్రైస్. క్వాలిటీ అయితే okay okay, not so bad, not so good అన్నట్టు ఉంది. హండ్రెడ్ అండ్ టెన్కి అయితే ఓకే అనిపించింది. వీడియో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే కమెంట్ చేయండి.
చేసుకోండి.